తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్విజనుల కల్ల ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు తప్పులు పట్టడానికి ప్రజల్లో చాలామంది ముందుకొస్తారు. అంటే చాలామంది తండోపతండాలుగా ఎదుటి వాళ్ళ తప్పులు చూపిస్తుంటారు. మరి అన్ని ప్రపంచంలో ఈ భూమి మీద ఉండే జనం అందరిలో తప్పులు ఉంటాయి. తప్పు లేని మనిషి లేడు కదా. తప్పు లేకుండా మనిషి లేడు, తప్పు చేయకుండా మనిషి లేడు. అంటే అందరికీ తప్పులు ఉంటాయి. కానీ అందరూ ఏం చేస్తుంటారు? ఎదుటి వాళ్ళ తప్పులు చూపించడానికి వస్తుంటారు. వాళ్ళ తప్పులు చూపించరు. గుంపులు గుంపులుగా ఎదుటి వాళ్ళ తప్పులు చూపించడానికి మాత్రం ముందుకు వస్తుంటారు. తప్పులు ఎన్నివారు, తప్పులు ఎంపిక చేసేవాళ్ళు, ఎదుటి వాళ్ళ తప్పులు చూపించేవాళ్ళు. ఇప్పుడు ఈ వీళ్ళు ఇటువంటి వాళ్ళు తమ తప్పులను ఎందుకు గుర్తుపెట్టుకోరు? తాము తప్పులు చేస్తాం కదా అనేది ఎందుకు గుర్తుపెట్టుకోరు? తప్పులు ఎన్నివారు తమ తప్పులు ఎరుగరు. అంటే తప్పు అనేది మనిషి గుర్తించాలి అనేది ఇక్కడ సూక్ష్మంగా బోధ. ఎదుటి వాళ్ళ తప్పులు చెప్పడానికి ఎంతోమంది ముందుకు వస్తుంటారు, కానీ అందరికీ తప్పులు ఉంటాయి. కాబట్టి తప్పులునేవాళ్ళు కూడా తమ తప్పులు గుర్తించాలి అనేది ఇక్కడ కవిగారి సూచన. తరువ తరువ బుట్టు తరువునందనలంబు, తరువ తరువ బుట్టు దధినివన్న, తలప తలప బుట్టు తనువున తత్వంబు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు రెండు కర్రలు రాపిడి చేస్తే, కర్రలను రాపిడి చేసినా కానీ నిప్పు పుడుతుంది. రాళ్లను రాపిడి చేస్తే నిప్పు వస్తుందని మనకు తెలుసు. రాళ్లే కాదు, కర్రలు కూడా ఒరిపిడి పెడితే ఆ ఒరిపిడిలో నిప్పు పుడుతుంది. అట్లాగే చిలకగా చిలకగా పెరుగు నుంచి వెన్న వస్తుంది. పెరుగు మామూలుగా ఒక పదార్థం, పాల నుండి వచ్చే చిక్కటి పదార్థం. దాని నుండి అది చిలకగా చిలకగా కవ్వంతో దాన్ని చిలకగా చిలకగా వెన్న వస్తుంది. అట్లాగే మరి మనం చేయగా చేయగా ఆత్మతత్వం ఏంటో తెలిసిపోద్ది. అంటే మనము ఎక్కువగా ఆలోచించగా ఆలోచించగా మంచి ఏమి చెడు ఏమి అనేది అనే విచక్షణ కలిగి మరి మంచి గురించి ఆలోచిస్తూ ఆలోచించగా ఆలోచించగా మనిషి తత్వం ఏంటో తెలుస్తుంది, మనసు తత్వం ఏంటో తెలుస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. చాలా అంటే పోలిక కూడా చక్కగా ఉంది. కర్ర రాయగా రాయగా రెండు కర్రలు రాస్తూ ఉంటే అది తరచగా తరచగా అది అగ్ని పుడుతుంది. అట్లాగే చిలకగా చిలకగా పెరుగు చిలకగా చిలకగా వెన్న పుడుతుంది. ఇంకా మూడోది ఏంటంటే ఆత్మ. మనం ఆలోచించగా ఆలోచించగా దాని గురించి పరితపించగా తత్వం, ఆత్మతత్వం ఏంటో తెలిసిపోతుంది. మనం ఏం చేయాలి, మనం ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అని ఆత్మతత్వం అదే అది తెలిసిపోతుంది. ఎప్పుడు ఆలోచించగా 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 అప్పుడు తెలిసిపోతుంది. తల్లిదండ్రులందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా. తల్లిదండ్రులు సహజంగా ఏమనుకుంటారు? పెంచి పెద్ద చేసి పిల్లల మీద బాగా ప్రేమతో పెంచుతారు, పెద్ద చేస్తారు. ఇప్పుడు అంటే ఏమీ తెలియని స్థితి నుండి అన్నీ తెలిసే స్థితి దాకా పిల్లల్ని పెంచేది తల్లిదండ్రులే. అంటే ఒక రకంగా అచేతన స్థితి నుండి చేతన స్థితి దాకా అని. అంటే అతనికి పుట్టిన వెంటనే ఏం చేయాలో తెలియదు, ఆకలి ఏంటి తెలియదు, మలమూత్రాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, దప్పికేంటి తెలియదు, ఎట్లు కదలాలో తెలియదు, ఏ కాలే ఉపాలో చెయ్యి ఉపాలో తెలియదు, కన్ను ముయ్యాలో తెరవాలో తెలియదు, నోరు తెరవాలో ముయ్యాలో తెలియదు. ఇట్లాంటి పరిస్థితి నుండి చిన్న చిన్నగా తల్లి అన్నీ నేర్పుకుంటూ వస్తుంటుంది. వేళ్ళకి అన్నం పెడుతుంది, వేళ్ళకి నీళ్ళు ఇస్తుంది, మలమూత్రాలని వెంటనే కడిగి స్నానం చేయిస్తుంది. దానివల్ల ఏంటంటే పిల్లలు తల్లి అంత ప్రేమ చూయించి పెంచకపోతే పిల్లలు పెరగరు. కాబట్టి పిల్లల్ని అంత ప్రేమగా పెంచి అట్లాగే కొద్దిగా వయసు వచ్చేటప్పటికి మంచి మాటలు చెప్పి మంచి మార్గంలో పెంచుతుంది. మంచి మార్గంలో కొడుకు బ్రతకాలని ఆశిస్తూ పెరుగుతుంది. అట్లా పెరిగిన తర్వాత మరి తల్లిదండ్రుల మీద ఏమాత్రం దయ లేకుండా కొడుకు ఉద్యోగం వస్తేనో లేకపోతే పెద్దవాడైతేనో సంపాదన పరుడైతేనో ఈ తల్లిదండ్రులను ఏమాత్రం పట్టించుకోకుండా పోతే అది ఎట్లా ఉంటుంది? అంటే తల్లి ఏమాత్రం పట్టించుకోకపోయేటప్పటికి ఏమనిపిస్తుంది? వీడు పుడితేనేమి చస్తేనేమి అనిపిస్తుంది. ఎందుకని? ఇప్పుడు వాడిని ఎంత 20 సంవత్సరాలు జాగ్రత్త అతి జాగ్రత్తగా పెంచితే వాడు పట్టించుకోకుండా పోయినప్పుడు వాడు పుడితేనేమి చస్తేనేమి, వాడి వల్ల ప్రయోజనం లేదు కదా తల్లిదండ్రులకి. తల్లిదండ్రులకు పుత్రుడి వల్ల ప్రయోజనం ఉండాలి, కానీ ఏమాత్రం ప్రయోజనం లేనప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇట్లనే ఆలోచిస్తారు, వాడు పుడితేనేమి చస్తేనేమి అని.
అట్లాగే పుట్టలో చెదలు పుడుతుంది. ఆ పుట్టలో చెదలు పుడుతుంది, పోతుంది. దానివల్ల ఏం ప్రయోజనం? పుట్టలో చెదలు ఉందే, పుడుతుంది, చస్తుంది. చెదల పురుగు పుట్టలో పుడుతుంది, పుట్టలోనే చస్తుంది. దానివల్ల ప్రయోజనం ఏముంది? చెదలు పురుగు ఇంకో చోట ఎక్కడున్న చెట్టు బెరడులో పుడితే అది వేరే సంగతి. పుట్టలో పుట్టిందనుకో, అది అక్కడే పుడుతుంది, అక్కడే చచ్చిపోతుంది. పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, అది పుట్టినా ఒకటే చచ్చినా ఒకటే, దానివల్ల ప్రయోజనం లేదు. దానివల్ల అయితే ఎట్లా ప్రయోజనం లేదు, తల్లిదండ్రులను పట్టించుకొని కొడుకు వల్ల కూడా అట్లనే ప్రయోజనం లేదు. కాబట్టి వాడు పుట్టినా ఒకటే చచ్చినా ఒకటే. ఎట్లా? చెదలు చచ్చినట్టే, చెదలు పుడుతుంది చస్తుంది, అట్లాగే కొడుకు కూడా పుడతాడు చస్తాడు అనే పద్ధతిలో వేమన గారు చెప్పారు. తల్లియున్న ఎప్పుడే తనదు గారాబము, ఆమె పోవతన్ను అరయరెవరు, మంచి కాలమప్పుడే మర్యాదనార్జించు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు తల్లి బతుకున్నప్పుడే పిల్లలకి మంచి ముద్దు ముచ్చటలు గారాబాలు ఉంటాయి. పిల్లల్ని గారాబం ఎవరు చేస్తారు? తల్లిదండ్రులే చేస్తారు. తల్లిదండ్రులు అంటే కూడా తల్లే ఎక్కువ చేస్తుంది. పిల్లల్ని పెంచే బాధ్యతని తల్లే ఎక్కువ తీసుకుంటుంది. ఎందుకని? తను చనుబాలిచ్చి పెంచుతుంది కాబట్టి. అంటే పిల్లలకు కావాల్సిన ఆహారం తన శరీరంలో ఉంటుంది, తన శరీరంలో పాలిళ్లలో పాల రూపంలో ఉంటుంది. కాబట్టి ఆ పిల్లలకి ఎప్పుడు అవసరం అవుతుందో ఎప్పుడు ఆకలి అవుతుందో అని తెలుసుకొని తన దగ్గర ఉన్న పాలిచ్చి పెంచి పోషిస్తుంది. కాబట్టి ఆ పిల్లల్ని పెంచటం అనేది ఎక్కువగా తల్లి బాధ్యత తీసుకుంటుంది. మరి బాధ్యత తీసుకొని పెంచేటప్పుడు ముద్దు ముచ్చట్లు గారాబాలు చేస్తుంది, చాలా గారాబం చేస్తుంది. పిల్లల్ని గారాబం చేసి పెంచుతుంది. తన తన శరీరం నుంచి పుట్టినటువంటి పిల్లడు కదా, పిల్ల కదా, కాబట్టి గారాబంగా పెంచుతుంది. అట్లాగే కావాల్సిన ముద్దు ముచ్చట్లు చేసుకుంటుంటుంది. తల్లి పోయిన తర్వాత అతన్ని ఎవరు పట్టించుకోరు. అంటే తల్లి చనిపోద్ది అనుకో, ఎవరు పట్టించుకోరు. లేదా తల్లిని వదిలిపెట్టి ఇతను వేరే వెళ్ళిపోతాడు అనుకో, ఎవరు పట్టించుకోరు. కాబట్టి ఏమిటంటే కాలం బాగున్నప్పుడే నువ్వు గౌరవ మర్యాదలు సంపాదించుకోవాలి. అంటే తల్లి దగ్గర ఉన్నప్పుడు ఎట్లయితే నువ్వు ముద్దు ముచ్చటతోటి ఉన్నావో అట్లా కాలం బాగున్నప్పుడు, నీ కలిసి వచ్చినప్పుడు, నీ కాలం అనుకూలంగా ఉన్నప్పుడు అన్నీ సమకూర్చుకోవాలి, గౌరవ మర్యాదలు సమకూర్చుకోవాలి అని అంటాడు.
తవిటి కరయవోవ దండులంబుల గంప శ్వానమ ఆక్రమించు సామ్యమగును. వైశ్యవరుని సొమ్ము వసుధ నీచుల కబ్బు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మనం బియ్యం గంపని పక్కన పెట్టుకొని తౌడు కొరకపోతే గంపలోని బియ్యం కుక్క తింటుంది. అంటే తనకున్న దానిలో తృప్తి పడక కుక్కకు బియ్యం గంప ఉంది, పక్కనే తౌడు గంప ఉంది. ఈ బియ్యం తినకుండా అంటే బియ్యం గంప వదిలిపెట్టి, బియ్యం దగ్గర ఉన్నటువంటి బియ్యాన్ని వదిలిపెట్టి తౌడుని కాపాడుకుందామని తౌడుని చూసుకోవడానికి పోతే కుక్క వచ్చి బియ్యం తినిపోతాయి, కుక్కలు వచ్చి బియ్యం తినిపోతాయి. అంటే ఉన్నదానితో తృప్తి పడాలి అని అర్థం. నీకు లభించిన దానితో తృప్తి పడాలి కానీ ఆ ఉంది కదా అని ఇప్పుడు ఇంకా పక్కన ఉన్నటువంటి దాన్ని కూడా ఏది అది కూడా మనకే కావాలి, మనమే తీసుకోవాలి అనే పద్ధతిలో ఉండకూడదు. ఎందుకంటే అవి లోభితత్వానికి ఆశపడి, అవి అల్పలాభ, అవి లోభి తత్వంకి సంబంధించినవి. మనకి ఇట్లాంటి దీని ఒక కథ చెప్తారు. ఏది, ఒక వేటగాడు వెళ్ళి ఏదో పందిని, అడవి పందిని బాణంతో కొడితే అది దెబ్బ బిగుసున వచ్చి మళ్ళీ వీడి మీద పడి వీడిని చంపుతుంది, అది చస్తుంది. ఈ రెండు వీళ్ళిద్దరూ పోరాడుతుంటే మధ్యలో పాము వచ్చి అక్కడ ఉంటుంది. ఆ పాము వీళ్ళిద్దరి కాళ్ళ తొక్కిడికి అది చచ్చిపోతుంది. ఈ అన్నీ చచ్చిపోయిన తర్వాత ఒక నక్కొచ్చి ఇది చూస్తుంది. చూసి అరే నాకు మనిషి పెద్ద మనిషి దొరికాడు, పెద్ద పంది దొరికింది, అట్లా పాము ఒకటి దొరికింది, ఇవన్నీ ఆహారమే. నా మనిషి నెల రోజులు వస్తాడు, పంది ఒక నెల రోజులు వస్తుంది, మరి పాము ఒక రోజున్నర వస్తుంది, 2 రోజుల్లోనే వస్తుంది. అట్లాగే బాణం ఉందే, బాణానికి ఉండేది నరం, అది నరానికి సంబంధించింది, అది కూడా మాంసానికి సంబంధించింది. శరీరంలో నుంచి నరాన్ని తీస్తారు కదా, జంతువు నరం తీసి బిగిస్తారు. కాబట్టి ఈ రోజుకి ఈ నరంతో సరిపెట్టుకుంటాను, రేపటి నుంచి తక్కినన్ని మొదలెడతానని బాణం కొరుకుతుంది. కొరికితే అది బాగా బిగించి కట్టినటువంటిది కాబట్టి అది కొరకగానే తెగి గొంతులో గుచ్చుకొని చచ్చిపోతుంది నక్క. అంటే దురాశ పడకు అని.
అంటే బియ్యపు గంపను వదిలిపెట్టి బియ్యంతో పాటు తౌడు ఉంది కదా, ఈ పూట తౌడు తిందాంలే అనో లేకపోతే తౌడుతో సరిపెట్టుకుందాంలే అని పోతే ఆ కుక్కొచ్చి ఈ బియ్యం కాస్త తినిపోతాయి. అంటే ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి, సర్దుకోవాలి, ఉన్నదాంతో తృప్తి పడాలి, అంతేగాని అన్నీ నాకే కావాలి అని అనుకోవద్దు. ఎట్లాగంటే ఆశపడి, ఎక్కువగా ఆశపడి, తక్కువ లాభాలకి ఆశపడి అక్రమార్జన ఎక్కువ చేసి అక్రమార్జనతో అంటే కాస్త లోభితనం చూపించి అక్రమార్జనతో ఎక్కువ సంపాదించినటువంటి వైశ్యుని సొత్తు దుర్మార్గుడి చేతిలో పడుతుంది, నీచుల దగ్గర నీచులకి పాలవుతుంది, నీచులకి వశమవుతుంది. అంటే వీళ్ళు అతి కష్టం మీద అక్రమంగా సంపాదించిన డబ్బు వాళ్ళకి చెందకుండా నీచుల పాలైపోతుంది. అట్లాగే ఇప్పుడు బియ్యం గంప వదిలిపెట్టి తౌడు గంప చూసుకుంటే అది కాస్త కుక్క పాలైపోయింది. ఇది బాణం తిన్న నక్క ఎట్లయితే నష్టపడిందో అట్లా నష్టపడాల్సి వస్తుంది అని చెప్పే సూత్రం.